నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యారేజ్ ప్రొఫైల్ తీసుకొచ్చానా అని ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా. ఇక ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. కళ్యాణ్ అనే అబ్బాయి కోసం వాళ్ళ పేరెంట్స్ మంచి సంబంధం కావాలి అని జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యారండి. వీళ్ళ కమ్యూనిటీ వచ్చేసి భద్రాజులు. ఈ మధ్య కాలంలో భద్రాజుల నుంచి లిమిట్గానే సంబంధాలు వచ్చాయి. ఇక జ్యోతి మ్యాట్రిమోనీ అన్ని హిందూ మ్యారేజ్లకు సంబంధించిన సంబంధాలు చూస్తుంది. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి మ్యాట్రిమోనీ అంటే తెలియని వారు లేరని చెప్పాలి. ఇక ఎవరిని నొప్పించకుండా రెండు కుటుంబాలకి చిరునవ్వుతో పెళ్లిళ్ళు చేసేలా జ్యోతి మ్యాట్రిమోనీ మొదటి స్థానంలో ఉంది. 24 సంవత్సరాలు 10,000 సంబంధాలు. ఈ నెంబర్స్ చాలవా జ్యోతి మ్యాట్రిమోనీకి ఎందుకు ఇంత పేరుందో? ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు అర్చన, చదివింది ఎంబీఏ. ఇక పుట్టింది సెప్టెంబర్ 9, 1992. పుట్టిన సమయం రాత్రి 11:35 నిమిషాలకి. ప్రస్తుతం ఈమె హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తున్నారు. 10 లక్షల వార్షిక ఆదాయం వస్తుంది. వీరి క్యాస్ట్ వచ్చేసి భద్రాజులు. వీరి స్వస్థలం కృష్ణా జిల్లా అవనిగడ్డ. స్థిరపడింది హైదరాబాద్లోనే. వీరి ఫాదర్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారు. అర్చనాకి ఒక అన్నయ్య ఉన్నారు. తనకి మ్యారేజ్ అయిపోయింది. ఇక మ్యారేజ్ తర్వాత కూడా జాబ్ చేయాలనుకుంటున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళైతే ఇంకా బాగుంటుంది అని వాళ్ళ పేరెంట్స్ అభిప్రాయం. వీళ్ళకి హైదరాబాద్లో సొంతిల్లు, అలాగే అవనిగడ్డలో రెండిల్లులు ఉన్నాయి. చూసారుగా, ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోండి.